నాగోల్ పరిధిలోని బండ్లగూడ నుండి తట్టి అన్నారం వెళ్లే దారిలో మత్తుగూడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎదురుగా ప్రొపరేటర్లు చంద్రశేఖర్ రెడ్డి, విజయకాంత్ రెడ్డి, హరితారెడ్డి, గాయత్రి విద్యాసాగర్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన కొండపల్లి ఫ్లేవర్స్ మల్టీ క్యూజన్ ఫ్యామిలీ రెస్టారెంట్ ను ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద శుచి శుభ్రతతో, సరికొత్త రుచితో veg and non veg items అనుభవజ్ఞులైన చెఫ్స్ తో అందుబాటు ధరలో లభిస్తాయని అన్నారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఫ్యామిలీ కూర్చొని భోజనం చేసుకునే విధంగా మంచి అంబియన్స్ తో రెస్టారెంట్ ని ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే మా వద్ద ప్యూర్ నెయ్యితో తయారైన స్వీట్స్ లభిస్తాయని అన్నారు. పార్టీ ఆర్డర్లు కూడా తీసుకుంటామని, స్విగ్గీ, జొమాటోలో కూడా మా సేవలు లభిస్తాయని అన్నారు. మరిన్ని వివరాల కోసం seven six one nine three zero three five double five నంబర్కు డయల్ చేయాల్సిందిగా కోరారు. ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని సూచించారు.
ఇక్కడ మటన్ సూప్ గిన బాగుంది. Biryani, chicken sixty five, all item taste బాగుంది. ఇక రెగ్యులర్ రావాలని అనిపిస్తుంది. తాజా హోటల్ పక్కన నాగోల్.
Hello, good evening everybody. ఇక్కడ మత్తుగూడ రోడ్లో H D F C bank opposite కొండపల్లి ఫ్లేవర్స్ అనే మల్టీ కుసన్ రెస్టారెంట్ రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు vegetarian and non vegetarian foods అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, ఇంక్లూడింగ్ స్టార్టర్స్. అంతేకాకుండా ఇక్కడ మనకు స్వీట్స్ కూడా చాలా రకాల స్వీట్స్, ఘీ, ప్యూర్ ఘీ స్వీట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు పార్టీ ఫంక్షన్స్కు ఇక్కడ మీరు ఫుడ్ అండ్ ఎవ్రీథింగ్ ఆర్డర్ చేసుకోవచ్చు. Not only food, ఇక్కడ స్వీట్స్ కూడా మీకు ఆర్డర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ స్విగ్గీ అండ్ జొమాటోలో కూడా మీరు ఎవ్రీథింగ్ ఆర్డర్ చేసుకునే ఫెసిలిటీ కల్పించారు. కాబట్టి అందరూ ఒకసారి దర్శించి ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని ప్రార్థిస్తున్నాము. Thanks అండి.